నమస్తే, మీరు చూస్తున్నది మన raithu telugu. నా పేరు yadagiri. ఈరోజు ముత్యాలు గారితో moramgadda ఎలా చేస్తున్నారో, ఎప్పటి నుంచి చేస్తున్నారో, దిగుబడి ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. గ్రామం మాల్, మండలం యాచారం, రంగారెడ్డి డిస్టిక్. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
నమస్తే. ఇప్పుడు ప్రతి సంవత్సరం చేస్తాం, ప్రతి సంవత్సరం ఇది ఒకటే చేస్తాం. ఒక 3 నెలల పంట ఇది. అంటే 3 నెలలు అప్పుడు తీగ ఉంచుకోవాలి.
ఇప్పుడు ఎన్ని రోజులు వచ్చింది?
ఇప్పుడు 3 నెలలు సాదుకుంటే మళ్ళీ పైరు వెళ్తుంది.
ఇప్పుడు ఇది 3 నెలలు అయిందా?
3 నెలలు ఇప్పుడు తీసేసేది.
3 నెలలు ఇప్పుడు తీసేస్తా అయిపోతుంది.
ఎట పోయి మన కత్తెర చేను పోయంగానే వేసామనుకో, వర్షం కోసి వేసుకోవచ్చు. కత్తెర చేను కోసి కూడా వేసి మంచిగా చేసుకుంటే 3 నెలలకు పైరుకు వస్తుంది.
విషయానికి వచ్చి
మళ్ళీ మళ్ళీ
వేసుకోవాలన్నప్పుడు ఎట్లా చేసిర్రు?
దుక్కి దున్నాలి, మంచిగా మెత్తగా దుక్కి దున్ని, మంచిగా దుక్కి దున్ని మంచిగా నీళ్ళు పెట్టుకుంటా నారేయాలి.
దుక్కి దున్ని మందు వేసిరా? అడుగు మందు పెంట పోయిన పోసిరా?
అడుగు మంది వేసి బోజ కొట్టాలి. పెంట ఏం పోయాలి, ఆ పెంట పోస్తే ఇంకా మంచిది.
అడుగు మందు పోసిరు.
కానీ ఇక మనకు పెంట లేదుగా.
ఎన్ని బస్తాలు వేసిరు ఎకరానికి?
2 బస్తాలు వేసిన, 2 అడుగు డీప్ బస్తాలు 2 వేసిన, దుక్కులో జల్లి వేసిన బోజ కొట్టిన.
2 బస్తాలు. 2 బస్తాలు ఇట్లా దుక్కిలో చల్లిరా? వేసి బోజ కొట్టిరు. ఈ నారు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇక్కడికి వెళ్ళి నల్లవీధికి వెళ్ళి తెచ్చినాం.
అక్కడ నర్సరీ ఉందా?
నర్సరీ ఏం లేదు, మన లోకల్ దగ్గరనే తెచ్చాం.
రైతు దగ్గరనే కొనుక్కొచ్చారు.
రైతు దగ్గర తెచ్చాం.
ఎంత అయింది నారుకు?
6,000 అయింది
6,000 అయింది. 6,000 అయితే ఎకరం పంటకు వచ్చింది.
ఎకరానికి వచ్చి.
ఇప్పుడు వేసుకోవాలన్నప్పుడు దీనికి ఏమైనా విత్తనాలు ఉంటాయా?
తినాలి ఏం లేవు దీనికి, ఈ తీగ తీసుకుపోయి చదువుకోవాలి.
తీసుకుపోయి చదువుకోవాలి. చదువుకున్నాక వేసిన తర్వాత 3 నెలలకు పంటకు వస్తాను. మధ్యలో ఏమైనా మందులు వాడతారా?
మధ్యలో దీనికి మందులు ఏం లేవు, ఒక కలుపు తీయాలి.
కలుపు తీయాలి.
కలుపు తీయాలి, ఒక చెప్పులు వేసుకొని ఇళ్ళకి తోటకు రావాలి.
చెప్పులు వేసుకొని తిరగొద్దు. ఏమైతే చెప్పులు వేసుకొని తిరిగితే?
ఈ గడ్డ పుచ్చిపోతుంది.
పుచ్చిపోతా అది.
అది గడ్డ చెప్పులు వేసుకొని ఇళ్ళకు రావద్దు, పుచ్చిపోతుంది.
ఇప్పుడు అక్కడ ఒక మాడి తీసినావు కదా, సగం మాడి ఎంత వెళ్ళింది?
సగం అంటే ఇక 3 క్వింటాలన్నర వెళ్ళి
3 క్వింటాలన్నర. ఎంత వెళ్తుంది ఎకరానికి మొత్తం?
ఎకరానికి. ఇప్పుడు అది ఆ లెక్క చేస్తే ఇప్పుడు ఓ టన్ను గడ్డ వెళ్తుంది.
టన్ను గడ్డ. ఎంత పోతుంది టన్ను?
టన్ను అంటే ఇప్పుడు 350 పోతుంది 10 కిలోలు.
మడు
10 కిలోలు 300 పోతుంది.
అంటే క్వింటల్ లెక్కన అమ్ముతారా? మా ఎట్లా అమ్ముతారు?
మడవ లెక్కన పోతుంది, ఇట్లా పోతుంది, ఇట్లా పోతుంది ఇక్కడే మార్కెట్కి
ఎక్కడ అమ్ముతారు? మార్కెట్లోనే అమ్ముతారా? ఇప్పుడు అది తీసుకుపోయారా మార్కెట్కు?
తీసుకుపోయి పొద్దుగాల వెళ్ళిపోయింది.
ఎంత పోయింది అది?
అలా 300 మడు 10 కిలోలు.
300 పోయింది. ఇప్పుడు
50 కిలోల టిక్కీలు అంటే 6 7 టిక్కీలు వెళ్ళి.
మొత్తం ఒక టన్ను వెళ్తా అది ఎకరం పేరు మీద.
టన్ను అంటే టన్నుకు ఇలా మన దాచిన తిరుగుతారు,
ఒకసారి తక్కువ వెళ్ళొచ్చు, ఒకసారి ఎక్కువ వెళ్ళొచ్చు.
ఎక్కువ వెళ్ళొచ్చు. ఇదే వెళ్ళాలి దగ్గర 20 క్వింటాల గడ్డ మరి.
ఈ ఒక్కటే మరి ధర 20 క్వింటాల కన్నా కానీ మంచిగా దిగుబడి వస్తుంది.
ఆహా! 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 మీరు ఇంతకుముందుకు ఎప్పుడు వేస్తున్నాం అంటారు కదా, ప్రతి సంవత్సరం మీకు ఎంత వచ్చింది దిగుబడి?
తక్కువ రేటు ఉన్నప్పుడు కూడా 70-80 వేలు వచ్చేది తక్కువ.
తక్కువ రేటు ఉన్నప్పుడు. ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఎంత వచ్చింది?
ఎక్కువ రేటు ఉన్నప్పుడు పోయినసారి ఏంటంటే రేటు అందక సగం లాస్ వచ్చింది,
సగం లాసు.
జాలు పట్టిపోయింది పోయినసారి.
ఆహా! వర్షాలకు జాలు పట్టిపోయినా. అరా.
దీనికి జాలు పట్టొద్దు, భూమి జర గట్టిగా ఉండాలి.
ఆహా! గట్టిగా అంటే జాలు పడ్డదంటే నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి తడేస్తారు?
దీనికి ఆరంలో 2 తల్లు వేయాలి.
వారానికి 2 సార్లు వేస్తారు. అంటే కడతారా డ్రిప్పా?
నాలుగు కట్టాలి.
నీళ్ళు కట్టాలి.
ఇక డిప్పు కూడా వేస్తే ఆ డిప్పు కూడా వస్తుంది.
డ్రిప్పుకునేస్తుంది.
ఇప్పుడు మందులు ఏం లేవు దీనికి, మందులు అనేది ఏం లేదు, ఇక పై మందులు ఏం లేదు దీనికి.
దీనికి ఏం మందులు అయితే వాడరు. వేసేటప్పుడు అడుగు మందు వేసి ఇంకా లాస్ట్ వరకు అలా కలిపి తీసుకుంటే సరిపోతుంది.
ఒక కలుపు తీసుకుంటే అయిపోతుంది అంతే. ఒకవేళ ఊరు చేస్తే పలచకు ఒక బస్తా సగం అవుతుంది అలా.
ఎకరానికి
ఎకరానికి ఒక బస్తా సగం అయితే, బస్తా కూడా వద్దు, సగమే, సగం బస్తా జర పలచ పలచ దొరకాలి.
సగం బస్తా. ఎన్ని రోజులకు చల్లిరు సగం బస్తా?
సగం బస్తా అంటే ఓ దగ్గర 20 రోజులు నెలకు వదులుతాం.
దగ్గర 20 రోజులకు, నెల రోజులకు సగం బస్తా చల్లాలి.
చల్లాలి, చల్లి పెడితే కథం కదా పని.
ఇంకా మధ్యలో మందులు కానీ ఏది కానీ లేదు.
దీని ఏది ఏది దీనికి ఏది ఏ మందులు గిందులు ఒక కలుపు ఆ నార అప్పుడు వేసినప్పుడే జర కష్టం కథం.
ఆహా.
ఎప్పుడు మళ్ళీ తీసేటప్పుడు కష్టం.
తీయాలన్నప్పుడు ఎట్లా మనుషులు పీకుతారా, ఎట్లా చేస్తావు?
తీగ వీసేయాలి, నాలుగు కట్టాలి.
ఫస్ట్ తీగ పీకేసి నాగలి కడతావు. అంటే ట్రాక్టరా నాగల్లా?
ఇక నాలుగు కట్టింది నేను. ట్రాక్టర్ అంటే గడ్డి ఇరుగుతుంది.
గడ్డి ఇరుగుతుంది. మన ఎడ్ల నాగలి, ఎడ్ల నాగలి గడ్డి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు కట్టామనుకో మంచిగా పోయి కూడా పోతే చక్కగా పోతుంది, గడ్డ వెళ్తుంది.
గడ్డి వెళ్తుంది.
కానీ ట్రాక్టర్ కింద పెట్టేవరకు గడ్డ వరిగిపోతుంది.
అంటే గడ్డ ఏమైనా కడుగుతావా డైరెక్ట్ మార్కెట్కి వస్తుందా?
ఏం కడిగేది ఏం లేదు, ఏం లేదు, మంచిగా కడిగేది లేదు, ఏం లేదు.
మట్టి గిన్నె ఏముండదు.
మంచిగా జర దుక్కి ఆరంగానే దిగటంగా జర పదం రాగానే గుద్దున్నాలి కదా
దీన్ని తీసి మార్కెట్కి వేసుకుపోతావు.
మార్కెట్ మంచిగా ఏమన్నది మంచిగా వెళ్తుంది.
ఇప్పుడు ఎవరైనా moramgadda వేసుకోవాలనుకుంటారు, ఎట్లా చేయాలి ఏందనేది మన రైతులు నిన్ను సలహాలు అడిగితే చెప్తారా?
మంచిగా చెప్తాం మంచిగా ఏమన్నది మంచిగా దుక్కి మంచిగా పొలం చేసుకోవాలి.